ఓ వచ్చిండు వీడు, జ్ఞానం వైపు వచ్చిండని గురువు సంతోషపడతాడు. ఆ గురువు ఏం చేస్తాడు? ఇక ఇట్లా చెప్తాడు అనమాట. అశోచానన్వశోచత్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు నగతాసూంశ్చ నాను శోచంతి పండితాః.
శోచత్వం ప్రజ్ఞావాదాంశ భాససే తాసూనాగతాసూంచ నాను శోచంతి పండితాః.
పండితుడైన వాడు పోయినోళ్ళ గురించి ఏడవడు, ఉన్నోళ్ళ గురించి ఏడవడు, వచ్చేటోళ్ళ గురించి కూడా ఏడవడు.
వాళ్ళ గురించి కూడా ఏడవడు ఏడవడు
పండితుడు అంటే ఎవరు? జ్ఞానము కలిగిన వాడు.
కాదు,
మరి జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? మన అమ్మ పోతే ఎంత ఏడ్చినాం మనం? ఏడవలేదా? నాయన పోతే ఏడవలేదా?
ఏడ్చినాం.
నాకు ఇప్పుడు కూడా గుర్తొస్తే ఏడుపు వస్తుంది. ఎందుకంటే వాళ్ళ పెంపకం మనని చూడు ఒక ఆధ్యాత్మిక క్షేత్రంలో కూర్చోబెట్టింది. ఆ తల్లులు తండ్రులు మనని మంచిగా మోల్డ్ చేయకపోతే ఈరోజు ఇట్లా వచ్చి కూర్చునే వాళ్ళమా?
లేదు.
ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు? మరి జగదీశ్వరుడి ఆశ్రమంలో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
అవును,
మనం ఎడ కూర్చున్నాం ఇప్పుడు?
జగత్తుకే ఈశ్వరుని ఇంట్లో ఉన్నాం.
అందరంటారు ఆశ్రమానికి పోయిన ఆశ్రమం ఈ ఆశ్రమం, అన్ని ఆశ్రమాలు ఒక్క ఆయనవే. ఆయననే పరమేశ్వరుడు, విశ్వమే ఆయన ఆశ్రమం. నువ్వు ఏడ ఉన్నవాడ గాలి ఉంటుంది, ఎండ ఉంటుంది, భూమి ఉంటుంది, నీరు ఉంటుంది, నీకు ఉంటుంది. పంచభూత నిర్మితమైనటువంటి ప్రపంచం ఇది. అయితే మనం పోతే ఒక జ్ఞాన నేత్రాన్ని తెచ్చుకోవాలి. భగవద్గీతలో 3 శ్లోకాలు ఉంటాయి మీకు జ్ఞాన నేత్రం గురించి. ఉన్నాయా లేవా?
ఉన్నాయి.
అందరు హ్యాపీగా ఉన్నారా? మంచిగా అర్థమవుతుంది కదా?
అర్థమవుతుంది.
భగవద్గీతలో ఉన్న విషయాలు తెలుసుకోవాలి.
అవును,
భగవద్గీత తెలుసుకోకుండా నాకు అన్ని తెలుసు, ఏం తెలుసు? ఏడ ఎన్ని కోట్లు ఉన్నాయో తెలుసు, ఏ అల్మారీలో ఎన్ని పైసలు ఉన్నాయో తెలుసు, ఏ దోస్తులకు ఎన్ని పైసలు ఇచ్చినామో తెలుసు, ఎన్ని ఇంట్రెస్ట్ వస్తున్నాయో తెలుసు, పుట్టుకు మన చచ్చిపోతే ఎవడు ఇస్తాడో ఎవడు పోతాడో, పిల్లలకు కూడా అందుతాయో లేవో కూడా తెలుసు. అది కూడా ఒక భయమే, చచ్చిపోతే ఇదంతే ఎవడు తింటాడు అని ఒక భయం.
భయమే.
24 గంటలు మనిషి భయంతో బ్రతుకుతున్నాడు. ఆ భయం నుండి మిమ్మల్ని బయటపడేసి ఒకే ఒక్కడు గురువు. అదే అభయం, అదే నిర్భయత్వం. ఆ భయం నుండి మనం బయటపడాలంటే ఎంత ధైర్యం కావాలి, ఎంత సాధన చేయాలి, ఎలా యోగం చేయాలి, ఎంత కష్టాలు పడుతున్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఎంత కష్టాలు పడుతున్నారో నాకు తెలుసమ్మా, నేను మళ్ళీ చెప్తున్నాను. అందరు పెద్దవాళ్ళే, కొంచెం మంచి యవ్వనంలో ఉన్న కొడుకు కోడలు ఉంటే ఇక వాళ్ళు ఎట్లాంటి ఉంటారో మన నెలకెళ్ళి మనకు తెలియదా చెప్పండి? ఇక నేను చెప్పను, అవన్నీ మీకు తెలుసు. ఏ ఇంట్లో ఏమైతుందో కూడా నాకు తెలుసు, కానీ నేను చెప్పను, అది మీకు మాత్రమే వదిలేస్తున్నాను. అయితే మనము విశ్వేశ్వరుడు చెప్పినటువంటి విభూతులను, ఆయన ప్రభువు, ఆయన విభువు, ఆయన ఎవరి పాపాలని పట్టుకోడు, పాపాలని ఇయ్యడు. ఎవడు చేస్తున్నాడో లెక్క పెట్టి భద్రంగా దాచిపెడతాడు, ఇస్తాడు.
కర్మాణి లోకస్య సృజతి ప్రభు న కర్మ ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే.
భగవంతుడు ఎవరి కర్మలకు కానీ ఎవరి యొక్క చేష్టలకు కానీ ఆయన బాధ్యుడు కాడు. ఎవరి సామాన్కు వాళ్ళే పెడతారు కదా రైల్వే స్టేషన్ లో.
రెస్పాన్సిబిలిటీ. అవును.
ఎవడి కర్మలకు వాడే బాధ్యుడు.
బాధ్యుడు.
అయితే ఆయన ఏం చేస్తుంటాడు తెలుసా? మీదికెళ్ళి చూస్తుంటాడు, ఎవడెవడు ఏం చేస్తున్నాడు, మంచి చేస్తున్నాడు అంటే చెడు చేసేవాడు ఏమి లేని ఇంట్లో పుడుతున్నాడు. బాగా మంచి పనులు చేసి కొడితే అంబానీ ఇంట్లో పుడుతున్నాడు, డైరెక్ట్ ధనంతో వాడు. వీడు దరిద్రుడు. ఇంకా మనం ఎక్కడ పోవాలో చూసుకోవాలి. భగవంతుడు ఈ పని చేస్తుంటాడు. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభో.
నచైవ విభో.
అజ్ఞానేనావృతం
ఆవృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః.
మనుషులందరూ కూడా అజ్ఞానంలో ఉండి ఆవులలాగా మేకల్లాగానే బతుకుతున్నారు తప్పించి ఏమి జ్ఞానం సంపాదిస్తలేరు ఎవడు కూడా అని భగవంతుడు చెప్తున్నాడు. నన్ను అనుకున్నారు, మనకు జంతువులమని అంటున్నాడు ఆయన. జంతువులు మీరందరూ ఏం నేర్చుకుంటలేరు అంటున్నారు. అరే మేమెట్లా జంతువులమురా అంటే వేదవ్యాస మహర్షి రోడ్డు గుంటా పోతున్నాడు, ఒక చిన్న చీమ పోతుందంట. అట్లకెళ్ళి చీమ ఉరుకుతుంది. అరే ఈ చీమ ఇంతగానం ఎందుకు ఉరుకుతుందని ఆ చీమను పట్టుకున్నాడు. చీమను పట్టుకుని చేతిలో పెట్టుకొని, వేదవ్యాసుడు కదా ఆయన మాట్లాడే శక్తి ఇచ్చాడు. హే చీమ గారు, ఏమి అంత స్పీడ్గా పరిగెడుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు? ఏం చేయాలయ్యా, గుర్రాల బండ్లు వస్తున్నాయి, కింద పడి చచ్చిపోతున్నామని భయం అవుతుంది నాకు, ఆ శబ్దాలకు పరిగెడుతున్నాను. అరే నువ్వు చీమ కదా, ఇంత చిన్న చీమ నీకెందుకురా భయం ఇంతగానో అని అంటే, అయ్యా నీకు తెలియదు ఏముంది చెప్పు. మనుషులు పెళ్లిళ్ళు అవుతున్నాయి, పిల్లల్ని కంటుర్రు, వాళ్ళకి సంసారం ఉన్నది, మాకు కూడా సంసారం ఉందయ్యా, పిల్లలు ఉన్నారు, మా చెల్లెలు పెళ్లి ఉన్నది, కాకపోతే బరాత్ అయితే లేదనుకోండి అని ఈ విధంగా చెప్తుంది చీమ. మరి చీమకు మనిషికి ఏంటి తేడా? నతదస్తి పృథివ్యాం వా దివి దేవేషు వా పునః సత్వం ప్రకృతిజైర్ముక్తం యదేభిః స్యాత్ త్రిభిర్గుణైః.
పృథివ్యాం యా దివి దేవేషు వా పునః సత్వం ప్రకృతిజైర్ముక్తం యదేభిः స్యాత్ త్రిభిర్గుణైః.
పుట్టిన ఏ ప్రాణి అయినా మూడు గుణాల చేత ఉంటుంది. అది ఈగ, దోమ, పంది ఏదైనా తీసుకోండి, మూడు గుణాలతో ఉంటుంది. సత్వం, రజస్సు, తమస్సు, మూడు గుణాల చేత ఉంటుంది.
తమస్సు.
మనలాగా పిల్లలు సంతానం అన్నిటికీ ఉంటది. అందుకోసమే జీవహింస చేయకూడదు, ఆలోచన చేయాలి. చీమలకు కూడా పెళ్లిళ్ళు అవుతున్నాయి, పిల్లలు ఉన్నారు.
అని
అది చెప్తుంది వేదవ్యాసుడికి, అయ్యా పెళ్లిళ్ళు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాం, దావత్ కూడా బాగా చేస్తున్నాం. ఏమని చెప్పిన లాస్ట్కు బ్యాండ్ మేళ లేదు, జర బరాత్ లేదు, బరాత్ ఒక్కటి లేదు, ఎందుకంటే పాపం వాళ్ళ దగ్గర డోలకులు కూడా పట్టుకోవడానికి శాత కాదేమో మరి ఆ చీమ చెప్తుంది. అట్లా చీమలు మేకల్లాగా మనం కూడా బతుకుతున్నాం జంతువులని భగవంతుడు అంటాడు. మనము జంతు తత్వం నుండి మాధవ తత్వానికి, మానవ తత్వం నుండి ఈశ్వర తత్వానికి ఎట్లా చేరుకోవాలో మనకు ఒక దీర్ఘమైనటువంటి ఒక మంచి గీతను గీసి ఆ గీత మీద నిలబడండి చెప్తుంది అదే భగవద్గీత. అలాంటి భగవద్గీతకు మనం అందరము వారసులం. కొట్టండి ఒకసారి భగవద్గీతకు చప్పట్లు. గీతా సుగీతా కర్తవ్య కిమన్యై శాస్త్ర విస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖ పద్మాద్ వినిసృత.
అవశ్యాత్ వినిసృత.
గీత సుగీతనయ్యాలి, మిమ్మల్ని సుష్టుగా పరిపాలించేటువంటి గీత.
ఒక్క గీత చాలయ్యా, ఇంకా అన్యమైనటువంటి శాస్త్రాలను మీరు అధ్యయనం చేసి ఏమి ప్రయోజనము అని కృష్ణుడు చెప్తున్నాడు, భగవంతుడు చెప్తున్నాడు మనకు. శాస్త్రం నేను రాయలేదమ్మా, అర్థమైందా? భగవద్గీత శ్రీనివాస్ గీత రాసిండేమనుకున్నారు మళ్ళా. నేను రాయలే, మా నాయన రాయలే, మా తాత రాయలే, మీ తాతలు కూడా రాయలే, అది నాకు తెలుసు. మరి ఎవరు? వేదవ్యాసుడు మన అందరినీ పుట్టించి మనకు ఒక శాస్త్రాన్ని ఇచ్చి మీరు ఇలాంటి కర్మలు చేస్తూ ఇలా జీవించండి రా అని చెప్పాడు. సంసారం తప్పకుండా చేయాలి, పిల్లల్ని కనాలి, పిల్లల్ని మంచిగా చదివించాలి, వాళ్ళ కోసం దినం మొత్తం పని చేయాలి, భగవంతుడి కోసం రోజు 15 నిమిషాలు ధ్యానం చేయాలి.
టైం ఇవ్వాలి,
ఆ ధ్యానం.